తెలంగాణలో రుణమాఫీపై హరీష్ రావు, రేవంత్ మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు కొనసాగుతున్నాయి. రాజీనామా లేఖతో గన్ పార్క్ వస్తారన్నారు హరీష్ రావు. రేవంత్ రెడ్డి కూడా తన రాజీనామా పత్రంతో రావాలంటూ సవాల్ విసిరారు. ఈ ఉదయం పది గంటలకు రావాలంటూ టైం కూడా ఫిక్స్ చేశారు హరీష్. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేస్తామంటూ దేవుళ్లపై రేవంత్ ఒట్లు వేశారని, ఆ ఒట్లు నిజమైతే గన్ పార్కు రావాలి, లేదంటే అవన్నీ దొంగ ఓట్లే అంటున్న దొంగ ఒట్లే అంటున్నారు హరీష్ రావు. దమ్ముంటే రా, నువ్వో నేను, నీ పెతాపమో నా పెతాపమో తేల్చుకుందాం. నీ ఒట్లే నిజమైతే నువ్వు ప్రమాణం చేయి, నువ్వు చెప్పినట్టే గ్యారంటీలన్నీ అమలు చేస్తే రాజీనామా చేస్తానని నేను ప్రమాణం చేస్తా. అమరవీరుల స్తూపం దగ్గరే మన నిజాయితీని నిరూపించుకుందాం. ఇది సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్ గా బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు వదిలిన సవాళ్లు. ఒక్కసారు రెండు సార్లు కాదు, నాలుగైదు రోజులుగా హరీష్ రావు, సీఎం రేవంత్ మధ్య సవాళ్ల పర్వం కొనసాగుతోంది. అయితే నిన్న మరొకసారి సవాలు విసిరిన హరీష్ రావు డేట్, టైము రెండు ఫిక్స్ చేశారు.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
ఈ రోజు ఉదయం పది గంటలకు అమరవీరుల స్తూపం దగ్గరికి రావాలి అన్నారు. నువ్వు చెప్పిందే నిజమైతే ప్రమాణం చేయడానికి రా అంటూ సీఎం రేవంత్ కి మా సవాల్ విసిరారు హరీష్ రావు.
అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం దగ్గరికి నేను వస్తా ఉన్నా, నా రాజీనామా లేఖతో నువ్వు వస్తావా? నువ్వు రా దమ్ముంటే. నువ్వు ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసేది నిజమైతే, ఆగస్టు పదిహేనులోగా బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసే వాస్త నిజమైతే రారేపు గన్ పార్క్ దగ్గరికి మనమిద్దరం రాజీనామా లేఖలను మేధావుల చేతుల్లో పెడదాం. ఆగస్టు పదిహేనులోగా నువ్వు ఆరు గ్యారంటీలను రుణమాఫీని అమలు చేస్తే నా రాజీనామా లేఖ తీసుకుపోయి స్పీకర్ గారికి ఇస్తారు. ఒకవేళ నువ్వు అమలు చేయకపోతే నీ రాజీనామా లేఖ తీసుకుపోయి గవర్నర్ గారికి ఇస్తారు. దానికి సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా. నువ్వు దానికి సిద్ధమా అని అడుగుతా ఉన్నా. దమ్ముంటే రా.